Hi friends, good morning అందరికీ. ఈరోజైతే నేను మా పెరట్లో ఉన్న అరటి చెట్టు గెల చూపిస్తాను. ఇది మొన్న వేసింది ఇది గెల. సైజు చూడండి ఎంత ఉంది. ఇప్పుడిప్పుడే మొన్ననే 17 తారీఖు నాడు వేసింది. ఈరోజు మార్చి 31, మార్చి 17 నాడు ఇది గెల పెట్టింది. ఇంకొకటి చూపిస్తాను. ఇదంతా ముందు పెట్టింది. ఇంత పెద్ద అయిన కాయలు ఇవి. ఇవి ఇంకొక 15 రోజులు అయితే అయిపోతాయి కావచ్చు, అంటే పండుతాయి కావచ్చు. 15 రోజులకి మనం కోసేసుకోవచ్చు. ఇంకో చెట్టు ఉంది, ఇప్పుడే కట్ చేసినాం, చూపిస్తాను. ఇందాక గెల కట్ చేసినాం. కాయలు కూడా చూపిస్తాం మీకు. అరటికాయలు చాలా పెద్దగా వచ్చినాయి.
అది మంగళంలో మామిడి పండ్లు అసొంటిది ఇచ్చింది, పెద్దటి పండు ఇచ్చింది అది.
ఇద్దాం. మొత్తం ఎన్ని అయినాయి ఇవి? మొత్తం ఎన్ని కాయలు మొత్తం? 1 2 3 4 5 6 7 7 అంటే దాదాపు ఒక 12 12 వేసుకున్నా 84 ఉంటాయి కదా. గెలకు ఒకదానికి 14 ఉన్నాయి, ఒకదానికి 12 ఉన్నాయి. ఇది కాయ వెయిట్ ఉండి వలిగిపోయింది ఇట్లా. బాగా పెద్దగా ఉన్నాయి కొన్ని, పర్రెలు వచ్చినాయి ఇట్లా. ఇది కింద ఒకటి పండు ఆల్రెడీ వండిపోయినట్టుంది. అమ్మా, ఇది పండు వండి ఆల్రెడీ పోయినట్టుంది, ఇట్లా ఊడిపోయింది.
ఫస్ట్దా
ఇంకొక 2 రోజులు అయితే మొత్తం వండుతాయి కావచ్చు కదా.
ఈ 2 రోజులకి ఏం పండే, దూరంగా పోసినాం కదా, పండే తొందరగా ఏం పండే.
ఇప్పుడు ఎట్లా గడ్డేసారు ఇలా.
ఇక ఉట్టిగానే పెట్టేస్తాం.
ఇంకా ఇది సంత్రాల చెట్టు. ఇది ఒక సంవత్సరం అవుతుంది ఇది పెట్టి. ఇంత హైట్ ఉంది. ఎంత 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 ఎంత. ఇంకా ఇక్కడ వేరే వేరే చెట్లు కూడా ఉన్నాయి. ఇది మామిడి చెట్టు, ఇది పెట్టాలి. ఇది జామ చెట్టు. ఈ కాయ వచ్చేసి ఈ సైజులో ఉంటుంది ఈ జామకాయ. ఈ చెట్టు ఎక్కడ పెట్టాలో అసలు ప్లేస్ అనేది డిసైడ్ అవుతలేదు ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను. వేరే వేరే చెట్లు ఇంకొన్నాయి, అవి చూపిస్తాను. Thank you for watching this video.